ప్రియమైన సహోదరి సహోదరులారా, మహాదేవుడును మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరిట మీకు వందనాలు, శుభాలు తెలియజేస్తున్నాను. ఈ దినమందు కూడా దేవుని వాక్యమును ధ్యానం చేసుకుందాం. అపోస్తలుడైన పౌలు తిమోతికి రాసిన మొదటి పత్రికలో 4వ అధ్యాయం 16వ వచనంలో ఈ రీతిగా తిమోతితో మాట్లాడుతున్నాడు. నిన్ను గూర్చి నీ బోధన గూర్చి జాగ్రత్త కలిగి ఉండుము, వీటిలో నిలకడగా ఉండుము. నీవిలాగ చేసి నిన్నును నీ బోధ విని వారిని రక్షించుకుందువు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యొక్క సన్నిధికి వెళ్తున్న మనము, వాక్యం వింటున్న మనము వింటున్న వాక్యము సరైనదా కాదా అంటే మనల్ని ఆత్మ సంబంధంగా ప్రభు యొద్దకి నడిపిస్తుందా లేదా పరిశీలన చేసుకోవాలి. అలాగే దైవజనుడు కూడా సంఘానికి బోధను పరిశుద్ధులుగా నీతిమంతులుగా మార్చేలాగా చేయాలి. తిమోతి అపోస్తుడైన పౌలు ద్వారా రక్షించబడిన విశ్వాసి. తర్వాత అతడు సేవకుడిగా మారాడు. సేవకుడిగా మారిన అతనితో పౌలు మాట్లాడుతున్నాడు, నీ బోధన గురించి జాగ్రత్త కలిగి నువ్వు, బోధన గురించి నిన్ను గురించి జాగ్రత్తగా ఉండమంటున్నాడు. అంటే కాపరైన వ్యక్తి జాగ్రత్తగా ఉండాలి, కాపరైన వ్యక్తి బోధ జాగ్రత్తగా చేయాలి. అంతేకాని కల్పనా కథలు చెప్పే బోధ చేయకూడదు. ప్రియమైన వాళ్ళ, కల్పనా కథలు మనల్ని పరలోక రాజ్యానికి నడిపించవు. అలాగే ఎప్పుడు దేవుడు నిన్ను దీవిస్తాడు, దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు అనేటువంటి మాటలు కూడా మనల్ని పరలోక రాజ్యానికి ప్రవేశించేలాగా చేయవు. ఎందుకంటే వాక్యం ఎప్పుడు మనల్ని ఖండించాలి, వాక్యం ఎప్పుడు మనకు బుద్ధి చెప్పాలి, వాక్యం మన ఎదుట అద్దంలా కనపడాలి. ఆ అద్దంలో మనల్ని మనం చూసుకున్న మనం సరి చేసుకుంటూ ఉండాలి. వాక్యం ఆ రీతిగా బోధించాలి దైవ సేవకుడు. అలాగే మనం కూడా విశ్వాసులైన వారు అట్లా వాక్యం ఎక్కడ బోధించబడుతుందో చూసి వెళ్ళాలి. కానీ పెద్ద సేవకుడని కానీ, సెలబ్రిటీ సేవకుడని కానీ, మందిరం చక్కగా ఉందని కానీ, ఆ సేవకుడికి పేరు ప్రఖ్యాతులు ఉన్నాయని కానీ ఇవి కాదు మనం చూడవలసింది. ఆ సంఘంలో బోధ ఉందా మంచిగా లేదా అంటే, మంచి బోధ అంటే బైబిల్లో చెప్పినట్లుగా ఆత్మ సంబంధంగా ఆ సేవకుడు వాక్యం చెప్తున్నాడా లేదా పరిశీలన చేయాలి. అలాగే తెస్సలోనికీయులకు రాసిన పత్రికలో పౌలు మరొక మాట అంటున్నాడు. మొదటి తెస్సలోనికీయులకు 2వ అధ్యాయం 19వ వచనం, ఏలయనగా మా నిరీక్షణైనను ఆనందమైనను అతిశయ కిరీటమైనను ఏది? మన ప్రభు యేసు యొక్క రాకడ సమయమున ఆయన ఎదుట మీరే కదా. అంటే మంచి బోధన వినట్టు విశ్వాసులు ఆ బోధను అర్థం చేసుకుని క్రీస్తు పోలికలోకి మార్చబడినప్పుడు, క్రీస్తులో రూపాంతరం చెందినప్పుడు, పరిశుద్ధులుగా నీతిమంతులుగా ఈ లోకంలో జీవించినప్పుడు అటువంటి వారు ప్రభు రాకడ సమయంలో ప్రభు సన్నిధిలో ఉంటారు. అలాగా పౌలు ఏమంటున్నాడంటే తెస్సలోనికలని, మా నిరీక్షణను ఆనందమైనను అతిశయ కిరీటమైన ఏది? ప్రభుని యేసు యొక్క రాకడ సమయం. అంటే విశ్వాసులైన వారు ఎంతమంది దేవుని సన్నిధికి వస్తున్నారు, వీళ్ళందరూ కూడా రాకడ అంటే యేసు ప్రభు వారి రాకడలో ఆయన ఎదుట నిలబడాలి. పరిశుద్ధులుగా, నీతిమంతులుగా, యథార్థవంతులుగా వారు జీవించి యేసు ప్రభు ఎదుట నిలబడాలి. అలా నిలబడినప్పుడు వారికి వాక్యాన్ని బోధించిన సేవకుడికి అతిశయం కలుగుతుంది. వారికి వాక్యాన్ని బోధించి ప్రభు ఎదుట నిలబెట్టిన దైవజనునికి ఆనందం కలుగుతుంది. కనుక విశ్వాసులైన మీరు, బోధన విన్నటువంటి మీరు ఆ బోధకి అనుకూలంగా మారి ఆ బోధను అంగీకరించి దానికి తగ్గట్టుగా నడుచుకోవాలి. కానీ ఈ వారం చెప్పబడిన బోధ నాకే తగిలింది, ఈ వారం చెప్పినటువంటి వాక్యము నన్ను గురించే చెప్పారు అని ఎవరు కూడా అలగకుండా, దేవుడు నన్ను ప్రేమిస్తున్నాడు కాబట్టి నన్ను ఈ రీతిగా గద్దిస్తున్నాడు, దేవుడు నన్ను తన రాజ్యాన్ని తీసుకెళ్ళడానికి ఇష్టపడుతున్నాడు కాబట్టి ఉన్నతమైన ఉపదేశం నన్ను పెంచుతున్నాడు అంటూ ఆ వాక్యాన్ని ప్రేమతో అంగీకరించి దానికి తగినట్లుగా మనం నడిచి మరింతగా ముందుకు సాగిపోవాలి. ఈ రీతిగా మనము వాక్యానుసారంగా జీవిస్తున్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుని యొక్క నడిపింపును కూడా మనం పొందుకుంటాం ప్రియమైన వాళ్ళ. కనుక ఏదేమైనా ఒక దినాన్ని మనం ప్రభువుని ఎదుర్కోవాల్సి ఉంది, ప్రభు రాకల్లో ఎత్తబడవలసి ఉంది. అయితే ఆ ఎత్తబడేటువంటి నీతిని, పరిశుద్ధతను మనకు కలుగజేసేది ఏంటంటే మనం వినేటువంటి బోధ. ఆ బోధ విన్న మనము మన ప్రవర్తన జాగ్రత్తగా చూసుకుని దేవునికి మహిమకరంగా జీవించాలి. ఇది బైబిల్ యొక్క సారాంశం. కనుక నా ప్రియమైన సహోదరి సహోదరులారా, వాక్యాన్ని జాగ్రత్తగా పరిశీలన చేయండి, ప్రార్థన జీవితం కలిగి ఉండండి. వాక్యం మాట్లాడుతున్నప్పుడు ఆ మాట్లాడే వాక్యంలోని విషయాలు నీలో లేనప్పుడు సరిచేసుకో. సరిచేసుకున్నప్పుడు ఒక దినాన ప్రభు రాకను ధైర్యంగా ఎదుర్కొంటాం. ఆ రీతిగా మనందరము మార్చబడుదుముగాక. ప్రభా, వాక్యం ఉన్న బిడ్డలను దీవించి ఆశీర్వదించండి. వాక్యానుసారంగా జీవించే కృపను ప్రతి బిడ్డకు దయచేయమని యేసయ్య నామమున వేడుకుంటున్నాం తండ్రి.